నాలుగు పదిహేను డివిజన్లో ఏటమా ప్రాంతంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది ప్రతి వాళ్ళని ఫ్యాన్గా ఓట్లేమని ఇక్కడ నన్ను సునీల్ని గెలిపించమని నేను ఎమ్మెల్యేగా సునీల్ ఎంపీగా ఇద్దరు కూడా పోటీ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మరలా మనం చూసుకోవాలని ప్రధానంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఫ్యాన్ గు ఓట్లేమని మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఏటిపొక అన్నది చాలా కీలకమైన ప్రాంతం మత్స్యకారులు ఎక్కువ మంది నివసించే ప్రాంతం గతంలో వీళ్ళకి చాలా రకాలుగా అన్యాయం జరిగింది ముఖ్యంగా ఓటీసీ రిలయన్స్ జిఎస్పిసి సంస్థల నుంచి చాలా అన్యాయం జరిగింది వీళ్ళందరూ తెలిసింది వీళ్ళందరూ కూడా అదే గత ఈ నెల ఒకటో తారీఖున మేము అందరం కూడా ఉద్యమం చేయడం జరిగింది పెద్ద సహకారం ఏటిపొ పెద్దలు ఇతర గ్రామ పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఉద్యమం చేస్తే ఉద్యమానికి తలకి కిందకి దిగి ఓఎన్జీసీ వారు కానీ జిల్లా యంత్రాంగం అందరూ కూడా వీళ్ళ నష్టపరిహారం ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అని చెప్పి నష్టపరిహారానికి ఒక కమిటీని కూడా ఇవ్వడం జరిగింది ఆ కమిటీ రిపోర్ట్ రాగానే వచ్చిన మరుక్షణమే ఓఎన్జీసీ దగ్గర నుంచి ఎవరైతే మత్స్యకారులు నష్టపోతున్న మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేసే బాధ్యత చేస్తారని చెప్పాను తప్పకుండా నూటికి నూరు శాతం పట్టుదలతో ఓఎన్జీసీ సంబంధించినటువంటి నష్టపరిహారం మత్స్యకారులకు ఇవ్వాల్సిందే రిమనీ పక్షంలో కాకినా నుంచి ఏ విధమైన కార్యకలాపాలు జరగవని ఈ సందర్భంలో వాళ్ళు గతంలో చెప్పాం చెప్తున్నాం నా యొక్క ఏటుమకు సంబంధించి డెవలప్మెంట్ అన్ని రకాలే చేయగలిగాం రోడ్లు కానీ డ్రైన్లు కానీ పార్క్ కానీ వీళ్ళకి కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ కానీ ఏది అడిగితే ప్రజలకు చేయగలిగాం అంత పూర్తిగా కావాల్సింది ఏంటంటే నష్టపరిహార డబ్బు ఆ నష్టపరిహార డబ్బుల్ని ఓఎన్జీసీ ద్వారా తప్పకుండా తీసుకొస్తామని చెప్తున్నాం ఈరోజు నిన్ననే పెద్దలందరూ కలిసి మత్స్యకార గ్రామాల డెవలప్మెంట్ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రోజుకు చిన్ని సంవత్సరాల నుంచి రిలయన్స్ ఉంటున్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టారు దానికోసం కూడా మేము అడగడం జరిగింది నిన్ననే పెద్దలందరూ వెళ్ళి సిఎస్ఆర్ నిధులు ఏ ఏ పనులు కావాలని చెప్పారు దాని మీద ఆల్రెడీ చర్యలు ప్రారంభించడం జరిగింది కనుక ఒక ఇరవై ముప్పై కోట్ల రూపాయలు ఉప్పాడ నుంచి ఉప్పలంక వరకున్నటువంటి గ్రామాలు మత్స్యకార అందరికీ కూడా సిఎస్ఆర్ నిధులకు తీసుకురావాలి పట్టుదలుతున్నాం ఏదైనప్పుడు కూడా ఖచ్చితంగా చెప్తున్నాను మాటిస్తున్నాను మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఓం చేసేదారో నష్టపోతున్న ఉన్నాయో ఆ కుటుంబాలకి న్యాయం చేసే వరకు పోరాడుతానని ఆలతో ఉంటానని